Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. mohini ekadashi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని mohini ekadashi అనే పేరుతో పిలుస్తారు. దీనికి mohini ekadashi అనే పేరు ఎందుకు వచ్చిందంటే, దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు అమృతం పుట్టిన రోజు, అమృతం ఆవిర్భవించిన రోజు వైశాఖ శుక్ల ఏకాదశి. అప్పుడే విష్ణుమూర్తి మోహిని అవతారాన్ని దాల్చాడు. అందుకే దీన్ని mohini ekadashi అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి mohini ekadashi అంటే అమృతం పుట్టిన రోజు, అమృతం ఆవిర్భవించిన రోజు. ఈ అమృతం పుట్టినరోజు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామం చదువుకోవాలి లేదా విష్ణు సహస్రనామం వినాలి. అలా చేస్తే 1000 గోవులు దానం చేసిన ఫలితం కలుగుతుందని మనకు పురాణాల్లో చెప్పారు. అంత శక్తి విష్ణు సహస్రనామ స్తోత్రానికి mohini ekadashi రోజు ఉంటుంది. మరి విష్ణు సహస్రనామం మొత్తం చదవటం లేదా వినటం చేయలేని వాళ్ళు ఏం చేయాలంటే విష్ణుమూర్తి అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ, ద్వాదశాక్షర మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ, ఈ రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు జపించుకోండి. విష్ణు సహస్రనామం మొత్తం చదివిన ఫలితం కలుగుతుంది. అలాగే mohini ekadashi రోజు మీరేం చేయాలంటే ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో కానీ, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఏ చిత్రపటం ఉన్నా సరే విష్ణు సంబంధమైన చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. పచ్చకర్పూరం కలిపినటువంటి తీపి పదార్థాలను నైవేద్యం పెట్టాలి. అలాగే శాల పుష్పాలతో పూజించాలి. శాల పుష్పాలంటే మీ ఇంటి ఆవరణలో పెరిగిన మొక్కల పుష్పాలు. ఆ పుష్పాలతో mohini ekadashi రోజు పూజ చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళాలి. విష్ణు ఆలయంలో ధ్వజస్తంభాన్ని గరుడ ధ్వజం అంటారు. ఆ ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టాలి. ధ్వజస్తంభం దగ్గర విష్ణు ఆలయంలో ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం పెట్టండి. విష్ణు ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. సహజంగా అందరము దేవాలయానికి వెళ్ళినప్పుడు 3 ప్రదక్షిణలు చేస్తాం. కానీ mohini ekadashi రోజు రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళినప్పుడు సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. 2, 4, 6, 8 ఇట్లా సరి సంఖ్యలో, దీన్ని యుగ్మ ప్రదక్షిణం అంటారు. ఇది చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో మొక్కలు ఉంటే వాటికి నీళ్లు పోయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. mohini ekadashi రోజు సమ్మార్జన చేస్తే చాలా మంచిది. సమ్మార్జన అంటే దేవాలయానికి సేవ చేయటం అని అర్థం. విష్ణు సంబంధమైన ఆలయం దగ్గర చిమ్మితే చాలా మంచిది. అక్కడ ముగ్గు వేస్తే మంచిది. ఆలయంలో మొక్కలకు నీళ్లు పోస్తే మంచిది. ఆలయంలో ప్రసాద వితరణ చేస్తే మంచిది.
ఆలయంలో ఏ సేవ చేసినా కూడా mohini ekadashi రోజు అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే mohini ekadashi రోజు అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా సత్యనారాయణ స్వామి వారిని మనసులో స్మరించుకొని సత్యనారాయణ వ్రతం ఇంట్లో చేసుకుంటే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. mohini ekadashi సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలకి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆరోగ్య సమస్యలు తొలగింపజేసుకోవటానికి ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? కుటుంబ సమస్యల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకి అద్భుతమైన పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. అలాగే పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే ఎలాంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.